ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటే మెగా డిఎస్సికి ఫీజు మినహాయింపు, అధికారుల సమీక్షలో మంత్రి లోకేష్. గత ఎన్నికల ముందు ప్రకటించిన డిఎస్సికి దరఖాస్తు చేసిన వారికి మెగా డిఎస్సిలో ఫీజు మినహాయింపు ఇవ్వాలని మంత్రి నారా లోకేష్ అన్నారు. ఎలాంటి విమర్శలకు తావు లేకుండానే మెగా డిఎస్సి పకడ్బందీగా నిర్వహించాలని చెప్పారు. సచివాలయంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ డిఎస్సి నిర్వహణపై అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మెగా డిఎస్సి టెట్కు మధ్య ఎక్కువ సమయం ఉండాలని అభ్యర్థుల నుంచి విజ్ఞప్తులు వస్తున్నాయి. డిఎస్సి ఎప్పుడు నిర్వహించాలనే అంశంపై అభ్యర్థులు, విద్యార్థి యువజన సంఘాల నుంచి అభిప్రాయాలు సేకరించాలి. పాఠశాలలో హేతుబద్ధీకరణకు తీసుకోవాల్సిన జీవో ఇక్కడ తీసుకొచ్చిన జీవో నూట పదిహేడు వల్ల కలిగిన నష్టంపై సమగ్ర నివేదిక ఇవ్వాలి. ఏపీ గిరిజన సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాల పొరుగు సేవల బోధనా సిబ్బంది డిమాండ్లపై కూడా అధ్యయనం చేసి వారికి నష్టం జరగకుండా తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఇక వయోపరిమితికి సంబంధించి చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు. మెగా డిఎస్సిలో వయోపరిమితి సడలింపుపై చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. మెగా డిఎస్సిలోని కొన్ని జిల్లాలకు ఎస్జిటి పోస్టులు తక్కువగా ఉన్నాయని పలువురు తన దృష్టికి తెచ్చారని మంత్రి అయితే ప్రస్తావించారు. ప్రకాశం జిల్లాలో ఉపాధ్యాయులు పదోన్నతులపై కొంతమంది కోర్టును ఆశ్రయించారని, దీనివల్ల పోస్టులు అయితే తగ్గాయి అన్నారు. ఇక అనంతపురం, శ్రీకాకుళం, నెల్లూరు జిల్లాలో న్యాయపరమైన వివాదాలను పరిష్కరించి పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని మంత్రి ఆదేశించారు. పాఠశాలలో మధ్యాహ్న భోజన మెను ఎలా ఉండాలో తల్లిదండ్రుల నుంచి అభిప్రాయాలు సేకరించనున్నామన్నారు. సో ఏది ఏమైనా ముఖ్యంగా టెట్ డిఎస్సికి సంబంధించి ఉన్న అన్ని అవకాశాలను అంటే అభ్యర్థులకు ఉపయోగపడే విధంగా అటు పోస్టులు పెంచడం కావచ్చు, వయోపరిమితి పెంచడం కావచ్చు, అదేవిధంగా డిఎస్సి టెట్ నిర్వహణలో మధ్యలో ఎక్కువ సమయం, టెట్ తర్వాత డిఎస్సికి ఎక్కువ సమయం ఇవ్వడం కావచ్చు, అన్నీ కూడా అన్నీ కూడా తొందరలోనే అన్నీ కూడా మీకు వెసులుబాటు అయితే కల్పిస్తామని ఇస్తామని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారు అన్నమాట. ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.